నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఈరోజు చూడబోయే వీడియో అండి, ఈరోజు చాలా శక్తివంతమైన పంచమి తిథి అండి. అది కూడా మనకి మంగళవారం నాడు కలిసి రావడం అనేది చాలా శుభప్రదమైన రోజు అండి. అందువల్ల అలాంటి రోజున ఒక శక్తివంతమైన ఒక మాటని అమ్మవారిని తలుచుకొని మనం ఒక 27 సార్లు కనుక ఇలా రాస్తే కనుక ఈ మంగళవారం నాడు మంచి శుభప్రదమైన ఒక శుభవార్త వినడానికి అవకాశం అనేది ఉంటుందండి. నిజంగా ఆ మాట ఏంటి, ఎలా రాయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా ఒక ఛానల్ స్టార్ట్ చేశామండి శారీ బిజినెస్ కోసం. మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేశారు అని అంటే ఈ శారీస్ తీసుకున్న వాళ్ళకి నిజంగా మీకు వారాహి అమ్మవారి ఫోటో అండి. మనకి ఇక్కడ చెన్నైలో వడపళనిలో శక్తివంతమైన వారాహి అమ్మవారి గుడి ఉందండి. ఆ గుడి దగ్గర నుంచి తెచ్చిన వారాహి అమ్మవారి ఫోటోని, అంటే మనీ పర్సులో పెట్టుకునే సైజు, ఆ సైజుకున్న ఒక అమ్మవారి ఫోటోని మీకు శారీస్తో పాటు పంపించడం అనేది జరుగుతుందండి. ఇంకా ఈ ఛానల్ చూసిన వాళ్ళు అంటే ఆ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఆ వీడియోస్ కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు శారీస్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మీరు శారీస్ తీసుకున్నా తీసుకోకపోయినా సరే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు అంటే మంగళవారం. ఈ మంగళవారం నాడు మనకి పంచమి తిథి రావడం చాలా విశేషం అండి. ఎందువల్లంటే మంగళవారం శుక్రవారం మామూలుగానే విశేషం. అలాంటి రోజుల్లో పంచమి తిథి కూడా కలిసి వచ్చింది అంటే మహా విశేషం అండి. అసలు మంగళవారం అంటే ఏంటి? మంగళకరమైన శుభవార్తలను వినడానికి శక్తివంతమైన ఒక రోజుగా పరిగణించబడిన రోజు అనమాట. అందువల్ల అమ్మవారి ఆశీస్సులతో మనం చక్కగా ఒక ముందుకు వెళ్ళాలి, ఒక మంచి శుభవార్త కోసం ముందడుగు వేయాలి, వినాలి అని ఎదురు చూస్తూ ఉంటామండి. ఎందుకు ముందడుగు వేయాలి అని ఎదురు చూస్తున్నాము? ఏదైనా ఒక శుభవార్త కోసం ఎన్నో రోజులు ఎదురు చూసిన ఒక శుభవార్త అయినా కావచ్చు, లేదంటే కనుక నిన్నటికి నిన్న నేను ఒక ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చానాక ఈ రోజు ఎదురు చూస్తున్నాను అనుకున్న ఒక శుభవార్త కావచ్చు. మీరు అసలు మనం ఇలాంటి ఒక శుభవార్త విననే విన్నము, ఇంకా మాకు మళ్ళీ ఇలాంటి మంచి రోజులు వస్తాయా అని అనుకున్న వాళ్ళందరికీ కూడా మంచి రోజులు రాగలిగే శక్తివంతమైన ఒక పరిహారం అండి ఈరోజు మనం చూడబోయేది. ఇంకా ఈ పంచమి తిథి చాలామంది కూడా అక్క ఎన్ని పంచమి తిథులు ఎలా మొక్కుకోవాలక్క అని కూడా చాలామంది అడుగుతున్నారండి. మామూలుగా అండి మీరు పంచమి తిథి చేసేవాళ్ళు మీరు 3 పంచమి తిథులు కానీ 5 పంచమి తిథులు కానీ అమ్మవారికి మొక్కుకొని ఏదైనా సరే మీ ఇంట్లో ఫోటో ఉన్నా సరే విగ్రహం ఉన్నా సరే మీరు పూజ చేయొచ్చండి. లేదంటే కనుక మామూలుగా ఒక ప్రమిదతో దీపారాధన నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అది కూడా ఎర్రటి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి ఫ్రెండ్స్. ఇంకా అంతేకాకుండా అమ్మవారికి బెల్లం పానకం మాత్రం ఈ పంచమి 5 పంచమి తిథులు చేస్తానని మొక్కుకున్నానక్క అని అనుకున్న వాళ్ళు మీరు పూజ గదిలోనే అమ్మవారిని తలుచుకొని దీపారాధన వెలిగించేసి, పర్టికులర్గా నేను వేరే ప్లేస్లో పెట్టుకోవడానికి మాకు చోటు లేదక్క, అమ్మవారి మాకు పీరియడ్స్ వస్తే కనుక కష్టమవుతుంది, మీరు ఎలా చేయాలనుకుంటున్నాం చేయలేకపోతున్నామని మనం అలా ఆలోచిస్తూ భయపడాల్సిన అవసరం లేదండి. పూజ గదిలోనే మనం చక్కగా అమ్మవారి ఫోటో లేకపోయినా పర్వాలేదు, అమ్మవారిని తలుచుకొని చక్కటి దీపం పెడితే చాలన్నమాట. అందులోనే 5 ఒత్తులు వేసుకొని చక్కగా అమ్మవారికి నెయ్యి దీపం పెట్టండి చాలు. ఒక బెల్లం ముక్క వేసి పానకం పెట్టండి అమ్మవారికి, ఇంకేం అవసరం లేదు. ఆ తర్వాత మీ ఇష్టం, మీకు మీ స్థాయికి తగినట్టుగా మీరు ఎన్ని పువ్వులతో పూజ చేసినా సరే, ఎన్ని పలహారాలు చేసినా సరే అది మీ ఇష్టానుసారం మీరు చేయొచ్చు. ఇంకా అండి మనం ఈరోజు చూడబోయే ఈ పరిహారం ఏంటి అని అంటే అండి, ఈరోజు మంగళవారం కుజహోరా సమయం అండి. అంటే 8 గంటల నుంచి 9 గంటల సమయంలో ఇలా రాసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు ఒక శక్తివంతమైన ఒక మాటని చూపిస్తున్నానండి. ఇంతకుముందు వీడియోలో చెప్పిన విషయమే, కానీ ఎలా రాసుకోవాలనేది ఈరోజు తెలియజేస్తున్నాను. ఈరోజు రాత్రి మీకు వీలైతే 8 నుంచి 9 లోపు రాసుకోవడానికి ప్రయత్నించండి. ఎందువల్లంటే వారాహి అమ్మవారికి రాత్రి పూట చేస్తే పరిహారం మంచిది కాబట్టి అది కూడా హోరా సమయం అనేది కలిసి వచ్చినప్పుడు చేసుకోండి. అలా కుదరలేదు అక్క ఆ టైంలో ఆఫీసులో ఉన్నాము రావడానికి లేట్ అయిందని అన్న వాళ్ళు అస్సలు మిస్ అవ్వకండి, 12 గంటల లోపైనా చేసుకోండి. ఎందువల్ల మనం ఇలా చెప్తున్నాము అని అంటే 12 గంటల వరకు కూడా మనకు ఆ అవకాశం అనేది ఉంటుంది కాబట్టి మంచి మంచి రోజుల్ని మంచి మంచి అవకాశాలని మనం మిస్ చేసుకోకూడదు అని అన్నట్టుగా ఆ రోజు మీకు ఎప్పుడు కుదిరినా కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు.
ఇంకా ఇలా రాయటానికండి మీకు ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. మీరు ఆల్రెడీ పేపర్ అయినా సరే లేదంటే బుక్ అయినా సరే, మీరు ఆల్రెడీ ఒక మంత్రాలు రాసుకోవడానికి మనం ఒక బుక్ పెట్టుకున్నాం కదా, ఆ బుక్లో అయినా సరే మీరు ఏం చేస్తారనంటే నాలుగు దిక్కులుగా రాస్తున్నట్టుగా పైన కింద, ఆ తర్వాత ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కూడా వజ్రఘోషం అనే పేరు, అమ్మవారి పేరు శక్తివంతమైన మంత్రం అండి. అమ్మవారి నామాన్ని ఇంతకుముందు తెలియచేసాం మనం. అలాంటి వజ్రఘోషం అనే మంత్రాన్ని ఇలాంటి పంచమి తిథులలో ఉపయోగిస్తే ఇంకా చాలా పవర్ఫుల్ శక్తి అనేది ఉంటుందండి. అంతేకాకుండా మధ్యలో అండి మీరు ఏ శుభవార్త కోసమైతే ఎదురు చూస్తున్నారో అది శుభవార్త అయినా కావచ్చు, లేదంటే సక్సెస్ అయినా కావచ్చు, విజయమైనా కావచ్చు, మీరు ఏ విషయం కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ విషయాన్ని మధ్యలో రాయండి. 4 పలకలుగా వజ్రఘోషం అనే మంత్రాన్ని రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి. మధ్యలో శుభవార్త కానీ సక్సెస్ కానీ మీకు ఏదైతే కనుక అదృష్టం అనేది లక్ అనేది కలిసి రావాలని అనుకుంటున్నారో ఆ విషయాన్ని మాత్రం మధ్యలో రాయండి. ఇలా మీరు ఇది ఒక సెట్ అండి, అంటే 27 సార్లు రాయాలన్నమాట మనం ఇలాగా. ఇది ఒక్కసారి రాసినట్టు అనమాట. ఒక వజ్రఘోషం పైన కింద ఇటు సైడ్ ఇటు సైడ్ నేను ఇప్పుడు చూపించినట్టుగా మీరు 27 సార్లు రాయాలండి ఒక బుక్ మీద. నిజంగా అండి ఇలా రాసి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అండి. చాలామంది అక్క మేము పంచమి తిథి రోజున చేసాం ఇలాగా, మంచి రిజల్ట్ కలిగింది అక్క, నేను అనుకున్న ఒక విషయాన్ని ఎదురు చూస్తున్న ఒక విషయాన్ని వినగలిగాను నేను అని. అలా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. రాసేటప్పుడు అనుకుంటూ రాయండి. అలా రాసిన తర్వాత ఆ బుక్ అలాగే నోట్బుక్ అయితే నోట్బుక్ని అలాగే నోట్బుక్లో రాసుకుంటేనే మంచిదండి. ఒక్కొక్క పేపర్లో రాసే కంటే ఒక రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి. మధ్యలో మాత్రం మీరు రాయబోయే సక్సెస్ అనే విషయాన్ని కానీ అది గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈ పరిహారాన్ని అండి మీరు ఒకవేళ నాన్ వెజ్ తినేసినా సరే, లేదంటే పీరియడ్స్లో ఉన్నామని అనుకున్న వాళ్ళైనా సరే, మీరు ఆఫీస్లో ఉంచైనా సరే మీరు రాసుకోవచ్చు. ఎందువల్ల అంటే అండి, ఇంతకుముందు కూడా మనం వజ్రఘోషం అనే మంత్రాన్ని ఉపయోగించాము పీరియడ్స్ టైంలో కూడా అమ్మవారు దగ్గరుండి చక్కగా మనకి మంచి సహాయం చేశారు అని ఎంతోమంది మంచి రిజల్ట్ని కమెంట్స్ని పెట్టారండి. అందువల్ల మనం ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. ఈరోజు మీరు పాటించండి, అమ్మ మీరు ఎదురు చూస్తున్న సక్సెస్ని మీకు చూపిస్తారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. వజ్రఘోషం.